అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితం తెలుసుకోబోతున్నాము. వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి తొమ్మిది అనగా సోమవారం నాడు వీరి యొక్క జాతక ఫలితం తెలుసుకోబోతున్నాం. అయితే వృశ్చిక రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితం ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా, అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవడము, నాగదోషము, సంతానం లేకపోవడము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నేకలు లేకపోవడము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకసారి మన గురుగారు కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం అండి. మన గురువుపై వచ్చి శివశక్తిరాజు గారు. మీరు సంప్రదించిన phone number nine seven six four six three double nine six seven. చాలా నమ్మకమైన గురుగారు. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చాలా ప్రత్యేకత కలవారు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలా మంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురువుగారి ద్వారానే పరిష్కరించుకున్నాము. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారు. దూర ప్రాంతంలో వారు కూడా ఫోన్ కాల్ ద్వారా ప్రతి ఒక్క సమస్యకు ఖచ్చితంగా పరిష్కారం కలదు. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణము తాంత్రిక విద్య చేస్తారండి. సమస్య మీది పరిష్కారం మాత్రం ఖచ్చితంగా మన గురుగారి దగ్గర కలదు. హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క సమస్యకు విత్ ఇన్ డేస్లో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి మన గురుగారి మీద అభిమానంతో, నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారి యొక్క మనస్తత్వం మనం గమనించినట్లయితే అండి, ఈ రాశి వారు బయటికి ఎంత ధైర్యంగా కనిపించినా లోపల మాత్రము చాలా సున్నితమైన మనసు కలవారు. చిన్న విషయాలకే బాధపడతారు. కానీ నమ్మక విషయంలో జరిగిన మోసాలు మాత్రం జీవితాంతం గుర్తుండిపోయేలా బాధిస్తాయి. మీరు ఒకరిపై పూర్తిగా నమ్మకం పెట్టుకున్నాక ఆ వ్యక్తి మాట తప్పితే అది మీకు సాధారణ బాధ కాదు, అది ఒక లోపల మనసు విరిగిపోవడం లాంటిది. ఎవరికి చెప్పకుండా, ఎవరు అర్థం చేసుకోకపోయినా మీరు ఒంటరిగా ఆ బాధను మోస్తుంటారు. ఇక చాలాసార్లు మీరు అనుకుంటారు, నేను తప్పు చేశాను, నేను ఎక్కువ ఆశ పెట్టుకున్నాను, నేను నమ్మకపోయి ఉండాల్సింది అని. నిజం ఏమిటంటే మీరు తప్పు చేయలేదు, మీరు నిజాయితీగా ఉన్నారు, మీరు మనస్ఫూర్తిగా విన్నారు. అదే మీ బలం, అదే మీ బలహీనత కూడా. మీ జీవితంలో ఎదురైన ఆలస్యాలు, ఆటంకాలు, నష్టాలు అన్నీ కూడా మీకు శిక్షగా వచ్చినవి కావు. మీలోని సహనాన్ని అన్ని రకాల కూడా మీకు అన్ని రకాలు కూడా మీకు అనుకూలంగా ఉండటానికి మీ లోపల అనేక సార్లు లోపల ఏడ్చారు, కానీ బయట నవ్వారు. మీ బాధ ఎవరికి తెలియకూడదు అనుకున్నారు. కుటుంబం కోసము, బాధ్యతల కోసము, సమాజం కోసము మీరు మీ మనసును నొక్కి పెట్టుకున్నారు. కానీ మీపై పెట్టిన భావాలను ఇప్పుడు ఒక మలుపు పెద్దకు వచ్చాయండి. మీరు మౌనంగా ఉండాల్సింది ముగించుకోండి. ఎందుకంటే మీ జీవితంలో జరిగిన ప్రతి సంఘటన దేవుడు గమనించాడు.
ఒక కన్నీటి బొట్టును కూడా వృధా చేయలేదు. రేపటి రోజున ఈ రాశి పరమశివుడి అనుగ్రహంతో మీ కన్నగా కూడా స్వామి యొక్క అనుగ్రహంతో మీ కర్మను మార్చే శక్తి కలిగిన దైవం ఉందండి. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున ఈ శక్తి ప్రత్యేకంగా ఎందుకు పనిచేస్తుందంటే మీరు అనుభవించిన కష్టాలకు ఇది సమాధానం సమాధానం కావడం వల్ల. మీరు చేసిన ప్రార్థనలు ఆలస్యంగా అయినా సరైన మంచి సమయంలో మీకు ఫలించబోతున్నాయి. ఆ శివ యొక్క అనుగ్రహం వచ్చినప్పుడు అదొక ఆశీర్వాదం కాదండి, అది జీవితం మొత్తాన్ని కొత్త దారులు నడిపిస్తుంది. ఇప్పటి వరకు మీకు మూసుకుపోయిన తలుపులు ఒక్కోటిగా తెరుచుకుంటాయి. మీరు కోరుకున్నది కంటే ఎక్కువ లభిస్తుంది. కానీ అది మీకు వెంటనే అర్థం కాకపోవచ్చు. ఎందుకంటే దేవుడు ఇచ్చే దానం మూట పరీక్షలు అనిపిస్తుంది. రేపటి రోజు నీ రాశి వారు ఒక్క విషయం గుర్తుంచుకోవాలండి. ఎదురవుతున్న చిన్న చిన్న అడ్డంకులు చివరి అడ్డంకులు మాత్రమే అని, అవి తొలగిన వెంటనే మీ జీవితం సాఫీగా సాగిపోయే దశ ఉంటుందని తెలుసుకోండి. ఇక మీ ఇంట్లో, మీ మనసులో, మీ నిర్ణయాల్లో పనిచేయడం మొదలైంది. మీరు తీసుకునే ప్రతి నిర్ణయము, మాట్లాడే ప్రతి మాట, చేసే ప్రతి పని ఇప్పుడు దైవ సంకల్పంతో జరుగుతుంది. రేపటి రోజున ఎన్న అక్షరం ఉన్న వ్యక్తులు అస్సలు పాత్ర అంటే ఈ వ్యక్తి మీ జీవితంలో సాధారణ వ్యక్తి అయితే కాదండి. ఈ వ్యక్తి గతంలో మీ జీవితంలో ఉండవచ్చు, లేదా చాలా కాలంగా దూరంగా ఉండవచ్చు, లేదా పూర్తిగా కొత్త వ్యక్తిగా కూడా ప్రవేశించవచ్చు. కానీ ఈ వ్యక్తి రావటం వల్ల ఒక కారణం ఉందండి. అది యాదృచ్ఛికం అయితే కాదు. ఈ వ్యక్తి ద్వారా ఒక మీకు ఒక నిజం తెలుస్తుంది. ఆ నిజం మీ జీవితంలో జరిగిన ఒక పెద్ద సందేహానికి సమాధానం అవుతుంది. ఇప్పటి వరకు మీరు అర్థం చేసుకోవడం సంఘటనలు పూర్తిగా ఒక స్ఫూర్తిగా స్పష్టంగా వస్తాయి. మీరు ఎందుకు ఇలా బాధపడ్డారు, ఎందుకు ఇలా ఆగిపోయారు, ఎందుకు ఇంత ఆలస్యమైంది అన్న ప్రశ్న సమాధానము ఈ వ్యక్తి ద్వారా బయటపడుతుంది. ఈ వ్యక్తి మాటలు మొదట కఠినంగా అనిపించవచ్చు, కానీ అవే మీకు మేలు చేసే మాటలు. ఈ వ్యక్తి మీకు అద్దంలా కల్పిస్తాడు, మీ బలాన్ని మీకే గుర్తు చేస్తాడు. మీరు తక్కువ కాదని, మీరు ఓడిపోలేదని, మీ సమయం ఇప్పుడు మొదలైందని చెప్పే దూతలు అంటాడు అనుకోండి. ఇక రెండు అతిపెద్ద శుభవార్తలు ఇద్దరంటారండి. మీ జీవితం ఎలా మలుపు తిప్పబోతుంది? మీ జీవితంలో జరిగే సాధారణ మార్పులు అయితే కావు, మీవి మీరు ఊహించిన స్థాయిలో ప్రభావం చూసే విషయాలు. అందులో మొదటి శుభవార్త ఏంటంటే మీ ఆర్థిక స్థితికి సంబంధించింది ఉండవచ్చు. ఇది ఉద్యోగం, వ్యాపారం, డబ్బు అన్ని రకాల కూడా మీకు తిరిగి రావటము లేదా కొత్త అవకాశ రూపంలో రావచ్చు. మీరు అనుకున్న దానికంటే కూడా ఎక్కువగా ఈ అవకాశం మీకు లాభం సేకరిస్తుంది. ఇక రెండవ శుభవార్త ఏమిటంటే మీ మనసుకు సంబంధించింది. ఇది ఒక వ్యక్తి నుంచి వచ్చే మాట, ఒక సంబంధంలో వచ్చే స్పష్టత, లేదా ఒక సమస్యకు వచ్చే పరిష్కారం కావచ్చు. ఇక ఈ వార్త విన్నాక మీ లోపల భారం అంతా కూడా తరిగిపోతుంది. చాలా రోజులుగా మీ హృదయంలో నలిగిపోయిన భావన ఒక్కసారిగా తేలిపడుతుంది. ఇక ఈ రెండు శుభవార్తలు ఒకదానికొకటి అనుసంధానమై ఉంటాయి. ఒకటి మీ బాహ్య జీవితాన్ని మారిస్తే మరొకటి మీ అంతరంగాన్ని మారుస్తుంది. ఈ రెండు కలిపి మీ జీవితాన్ని పూర్తిగా కొత్త దిశలో నడిపిస్తాయి. మీ ఇంట్లో అడుగు పెట్టబోయే వ్యక్తి మరియు దైవ సంకేతం. మీ ఇంట్లోకి అడుగు పెట్టబోయే వ్యక్తి రావడం సాధారణ దర్శనం సందర్శనం కాదు. ఈ వ్యక్తి రావటం మీ జీవితంలో ఒక దశ ముగింపు, మరో దశ మొదలవుతున్న దానికి సంకేతం. ఈ వ్యక్తి చెప్పే మాటలు మీరు ఎప్పటికీ మర్చిపోలేరు. అవి మీకు ఒక దిశను చూపిస్తాయి. ఇక ఈ వ్యక్తి రావడానికి సమయం కూడా చాలా అంటే కీలకం. మీరు మానసికంగా అలసిపోయినప్పుడు, ఆశలు తగ్గిపోయినప్పుడు, భవిష్యత్తుపై సందేహం వచ్చినప్పుడు ఈ వ్యక్తి వస్తాడు.
వినాలనుకున్న మాటలైతే కాదండి, మీరు వినాల్సిన మాటలు చెప్పే వ్యక్తి. ఈ ఎన్ అక్షరం గల వ్యక్తి ద్వారా మీ మాటలు విన్న క్షణం నుంచే మీ ఆలోచన విధానం మారుతుంది. మీరు భయపడిన విషయాలపై ధైర్యం పెరుగుతుంది. మీరు వదిలేయాలనుకున్న ప్రయత్నాలపై మళ్ళీ ఆశ కలుగుతుంది. ఈ వ్యక్తి రావటం మీ జీవితంలో దైవహస్తం అని పనిచేస్తుందని స్పష్టమైన సంకేతం. రేపటి రోజున మీ ఇంట్లో రహస్యంగా తిరుగుతున్న అన్ని రకాల కూడా నిజం శక్తి నిజంగా అంటే ఈ రాశి వారి ఇంట్లో ఈ మధ్య ఒక విచిత్రమైనటువంటి అనుభూతి మొదలై ఉంటుంది. కొందరికి అకారణంగా మనసు కలవరపడ్డము, మరికొందరికి అకారణంగా ధైర్యం పెరగటము, ఇంకొందరికి రాత్రి వేళ నిద్రలో కలలు ఎక్కువగా రావటము, ఉదయం లేచినప్పుడు ఏదో జరగబోతుందన్న భావన కలగటం జరుగుతుంది. ఇవన్నీ కూడా యాదృచ్ఛికమైతే కాదండి, ఇది మీ ఇంట్లో పనిచేసిన ఒక రహస్య శక్తి ప్రభావం. రేపటి రోజున ఈ శక్తి ప్రభావము ఈ ఎన్ అక్షరం గల వ్యక్తి ద్వారా మీకు అన్న కూడా మేలు జరగబోతుంది. మీ కుటుంబాన్ని అన్నా కూడా ఈ వ్యక్తి అనేది కాపాడబోతున్నారు. అన్ని రకాలు కూడా ఈ రాశి వారికి రేపటి రోజున మోసాలు, అన్యాయాలు, అవమానాలు అన్నింటినీ కూడా చూసిన తర్వాత ఇప్పుడు అంతర్ ఆత్మరక్షణ శక్తి చురుగ్గా పనిచేయడం మొదలవుతుంది. ఇక ఈ రాశి వారికి మీ ఇంట్లో ఉన్న ప్రతికూలతను ఒక్కటిగా తొలగిస్తుంది. మీ ఇంట్లో ఇటీవల చిన్న చిన్న గొడవలు తగ్గిపోయాయా, లేదా గొడవ మొదలైపోతున్న సమయంలో ఆగిపోతుందా, లేదా అనవసరంగా ఇంటికి రావాల్సిన వాళ్ళు రాకుండా ఆగిపోతున్నారా అంటే దానికి ఇదే కారణం అండి. ఇక ఈ శక్తి ఎవరు మీలో ఏం చేస్తారు, ఎవరు హాని చేస్తారో ముందే గుర్తించి పరిస్థితులు మార్చేస్తారు. రేపటి రోజున ఖచ్చితంగా కూడా ఈ రాశి వారికి ఈ వ్యక్తి ద్వారా కూడా మేలు జరగబోతుంది. రేపటి రోజున విద్య, ఉద్యోగ, వ్యాపార సంస్థల వారికి కూడా అన్ని రకాలు కూడా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. రేపటి రోజున ఈ రాశి వారి చుట్టుపక్కల ఉన్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది. కోర్టు సమస్యల్లో మీదైతే రేపటి రోజున పై చేయి అవబోతుంది. మీ మనసు రేపటి రోజున తేలిక పడుతుంది. ఇవన్నీ మీకన్నా కూడా మీ ఇంట్లో స్థిరపడిన దైవ అనుగ్రహం అండి. మరి తెలుసునాకండి రాశి వారి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపటిలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.